అందరికీ నమస్కారం. ఒక చిన్న కథతో ఈరోజు మీ అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. సాధారణంగా మనందరికీ తెలిసిన విషయమేనండి, అందరు ఆడవాళ్ళకి అనుభవంలోకి వచ్చిన విషయమే. ఎవరింట్లో అయినా సరే కూతురు కోడలు ఈ విషయాల్లో ఖచ్చితంగా తేడాలు ఉంటాయండి. అది ఎవరు కాదనలేని సత్యం, అదేమంత తప్పు కూడా కాదు. కాకపోతే జీవితం మీద ఎక్కువగా అంచనాలు పెట్టుకోవడం అన్నది సాధారణంగా మనుషులు చేసే తప్పు. మరి ఆ విషయం ఏంటో ఇప్పుడు ఈ కథలో చూద్దామా? కథ పేరు ఆ మనుషులే. శ్రీరామ్ వైదేహిలది ప్రేమ వివాహం. శ్రీరామ్ ఇంట్లో వారికి ఇష్టం లేకపోయినా బయట పెడితే ఆ సమయంలో కొడుకు ఎలాగైనా పెళ్లి చేసుకుంటాడు అన్న ఉద్దేశంతో కాబోలు పెళ్లికి సరే అన్నారు. పెళ్ళైన తర్వాత 6 నెలలు పైగా కలిసి ఉంది వైదేహి అత్తవారింట్లో. పెళ్లికి ముందు శ్రీరామ్ వర్ణించిన విషయాలేమీ ఆ ఇంట్లో కనబడలేదు ఆమెకు. ప్రేమించిన తర్వాత పెళ్లి చేసుకోవడంతో తన బాధ్యత తీరిపోయిందనుకున్నాడు శ్రీరామ్. అసలు బాధ్యత అప్పుడే మొదలవుతుంది అని తెలియదు చాలామందికి. శ్రీరామ్ చెప్పిన విషయాల్ని బట్టి అత్తింటి జీవితాన్ని అందంగా ఊహించుకున్న వైదేహికి అదేమీ అనుభవంలోకి రాలేదు. పైగా ఇష్టం లేకుండా వాళ్ళు పెళ్లికి ఒప్పుకున్నారన్న విషయం ఎప్పటికప్పుడు తెలుస్తూనే ఉంది. పిల్లలకి తల్లిదండ్రులు మంచి అవడంలో గొప్పేముంది? ప్రతివాళ్ళు మా అమ్మ మంచిదనే అనుకుంటారు. నిజానికి అలా అనుకోకపోతేనే వాళ్ళు తేడాగా ఉన్నట్టు. శాస్త్రంలో చెప్పారు కదా, చెడ్డ కొడుకు ఉండొచ్చు కానీ చెడ్డ తల్లి ఉండదని. కొడుక్కి మంచిదైన అమ్మ కోడలికి మంచి అత్త ఎప్పటికీ కాలేదు. అది చాలా సర్వసాధారణం. అలా అని వైదేహిని వాళ్ళు తిట్టలేదు, కొట్టలేదు. వైదేహి ఆ ఇంటి కోడలని తమ మనిషి అని వారు ఎప్పుడూ అనుకోలేదు. ఆ విషయం ఎప్పటికప్పుడు సందర్భానుసారంగా బయటపడుతూనే ఉంటుంది. శ్రీరామ్ ఉద్యోగానికి దగ్గరగా వెళ్ళిపోవాలని ఇల్లు చూసుకుని తండ్రితో చెప్పాడు. అప్పటి వరకు వైదేహికి కూడా తెలియదు వేరే వెళ్తున్నట్టు. అప్పటికే ఆమె కడుపుతో ఉంది, 3 నెలలు నిండాయి. శ్రీరామ్ చెప్పిన విషయం విన్న శ్రీరామ్ తండ్రి ఆగమేఘాల మీద తమకెప్పుడు ముహూర్తాలు చూసే పురోహితునికి ఫోన్ చేసి వెంటనే ముహూర్తం నిర్ణయించేశారు. శ్రీరామ్ వైదేహి వేరే ఇంట్లో, కొత్త ఇంట్లో కాపురం పెట్టుకోవడానికి, పాలు పొంగించడానికి. చాలా ఆశ్చర్యంగా ఉంది వైదేహికి. శ్రీరామ్ నిర్ణయం ఏమిటో, దానికి పెద్దవారు అభ్యంతరం చెప్పకపోవడం ఏమిటో తెలియలేదు. 7వ నెలలో ఎలాగూ పురిటికి వెళ్తుంది కదా, తర్వాత వెళ్ళొచ్చులే, ఇప్పుడంత తొందర ఏముంది అన్న మాట కూడా రాలేదు కనీసం. తనంటే ఎంత ఇష్టమో అప్పుడే అర్థమైంది వైదేహికి. శ్రీరామ్ వైదేహి పాలు పొంగించుకోబోయే రోజే వైదేహి ఆడపడుచుకి సీమంతం. అయినా సరే ఆ ముహూర్తాన్నే ఖరారు చేశారు, చాలా బాగుందని. అంటే ఆ ఇంట్లో తన ఉనికి వారికి ఎంత కష్టంగా ఉందో తెలిసింది వైదేహికి.
పెళ్లికి ముందు శ్రీరామ్ చెప్పిన మాటలను బట్టి తన బాల్యంలోనే కోల్పోయిన తల్లి ప్రేమ ఆ ఇంట్లో దొరుకుతుందని ఆశించింది వైదేహి. కానీ తన అమాయకత్వాన్ని తలుచుకుంటే తనకే నవ్వొస్తుంది. అమ్మ ప్రేమ అవసరం లేదు, కనీసం అత్తగారులా అయినా సరే ఉంటే బాగుంటుంది అనిపిస్తూ ఉంటుంది వైదేహికి. ఎందుకంటే అలా ఉంటే తను తప్పు చేస్తే మందలిస్తారు, వాళ్ళకి ప్రేమ వస్తే దగ్గరికి తీసుకుంటారు. వాళ్ళకు ఒక భావం లేదనమాట తన మీద. కడుపుతో ఉన్న ఆడపడుచు పట్ల ఆమె అత్తమామలకు ఎంత బాధ్యతో. ఎందుకంటే వాళ్ళు వెతికి చేసిన సంబంధం కదా, ప్రేమ పెళ్లి కాదు. అయితే అందరూ ప్రేమించి పెళ్లి చేసుకుంటే ఇలాగే ఉంటుందా అని కాదు, వైదేహికి అలా ఉంది. తమ కుటుంబాల్లోనే తమ బంధువుల్లోనే ఎందరో ప్రేమించి పెళ్లిళ్ళు చేసుకున్నారు. వాళ్ళిళ్లల్లో కూడా కొంతమందికి ఇష్టం లేదు. అయినా సరే కోడలయ్యాక మనది అనుకున్నారు. వీళ్ళు అలా అనుకోలేదన్నమాట. అంతే తేడా. అనుకున్న ముహూర్తానికే వేరే కాపురానికి వెళ్ళిపోయారు శ్రీరామ్ వైదేహి. అప్పుడప్పుడు అత్తవారింటికి వచ్చేవారు. అక్కడ వైదేహిని వదిలేసి తన మానాంతను స్నేహితుల దగ్గరికి వెళ్ళిపోయేవాడు శ్రీరామ్. ఎప్పటి నుంచో స్టీల్ ఇడ్లీ కుక్కర్ కొనుక్కోవాలని వైదేహికి కోరిక. ఆ రోజు సాయంత్రం తల్లితో అన్నాడు శ్రీరామ్, అమ్మ వైదేహిని తీసుకొని స్టీల్ షాప్కి వెళ్ళి కొంచెం ఇడ్లీ కుక్కర్ కొనమ్మా అన్నాడు డబ్బులు ఇవ్వబోతూ. అది విన్న శ్రీరామ్ తండ్రి విషయం ఏమిటని అడిగారు. విన్నాక, ఎందుకు నాన్న ఇప్పుడు అనవసరమైన ఖర్చు, నీ దగ్గరున్న డబ్బు ఖర్చు పెట్టేసుకోకు, అదేమైనా నీకు మహా ఇడ్లీలు రోజూ చేసి పెట్టేస్తుందా అన్నారు వ్యంగ్యంగా. వైదేహికి గిర్రున కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఈయన ఒక్కరోజు కూడా వచ్చి తమ సంసారాన్ని చూడలేదు, అలా ఎలా అనగలరు? తను చేస్తుందో చేయలేదో కొడుక్కి ఈయన ఎలా చెప్పగలరు అనుకుంది. మాట్లాడకుండా ఊరుకుంది. వైదేహికి కావలసినవన్నీ భర్తను అడిగే అవసరం లేకుండా ఆమె అడగకుండానే వైదేహి తండ్రి అన్నీ సమకూర్చి పెడతాడు. అది శ్రీరాముకు కూడా తెలుసు. ఏదో చిన్న కోరిక కోరింది కదా, తమంతట తాము కొనేసుకోవడం ఎందుకు, తల్లికి పెద్దరికం ఇవ్వాలని శ్రీరామ్ అభిప్రాయం. శ్రీరామ్ తండ్రికి సమాధానం చెప్పలేక, వైదేహి కంట నీరు చూడలేక సతమతమయ్యాడు. కొన్ని నెలలు గడిచాయి. ముందు ఆడపడుచుకి ఆడపిల్ల, తర్వాత వైదేహికి మగపిల్లవాడు పుట్టారు. ఒక్కరోజు మనవడి ఒంటి మీద చెంబుడు నీళ్లు పోయలేదు, ఎత్తుకోలేదు ఆ పెద్దవాళ్ళు. వారి ప్రేమ అంతే అనుకుని అన్నిటికీ సరిపెట్టుకుంది వైదేహి. ఇంకో మార్గం లేదు మరి. మరి కొన్ని నెలలు గడిచాయి. ఆడపడుచు వాళ్ళు వేరే కాపురానికి సిద్ధమయ్యారు. ఆ ఇంట్లో పాలు పొంగించుకొని పుట్టింటికి వచ్చింది ఆమె కొన్ని రోజులు ఉండడానికని. ఆ మర్నాడు ఆడపడుచు భర్త బయలుదేరాడు. భర్తను సాగనంపుతూ, ఖచ్చితంగా చెప్తున్నానండి, చిన్న నుండి పెద్ద వరకు ఉండే స్టీల్ గిన్నెల సెట్టు, జంతికల గొట్టం, పప్పులకి పోపులకి అన్నిటికీ తగిన స్టీల్ డబ్బాలు, ఇనప మూకుడు, ఇవన్నీ లేకపోతే కుదరదండి, కొనుక్కోవాల్సిందే అంటూ ఆజ్ఞాపిస్తున్నట్లుగానే అంది ఆడపడుచు. అతను నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. చూడు ఎలా చెప్తోందో అతనికి అంటూ ముసిముసి నవ్వులు నవ్వుతున్న పెద్దవారిని చూస్తే వైదేహికి వింతగా అనిపించింది. ఈ మనుషులేనా కొన్ని నెలల క్రితం ఒక వస్తువు కొనుక్కోవాలంటే అడ్డుపడింది? కొడుకు చెప్పారు డబ్బు ఖర్చు పెట్టుకోవద్దని, అల్లుడితో ఎందుకు చెప్పలేకపోయారు డబ్బు ఖర్చు పెట్టేసుకోకు నాయనా అని? అక్కడ సుఖపడబోయేది తమ కూతురు కదా. ఇలాగే ఉంటుంది కూతురికి కోడలికి తేడా. ఏ వ్యవహారంలో అయినా సరే ఆడమనిషి తమకు చెందినదైతే ఒకలా, తమ బిడ్డ కాకపోతే మరొకలా ఉంటుంది మనుషుల తీరు అనుకుంది వైదేహి. మరి ఈ కథ విని మీ అభిప్రాయం తప్పకుండా తెలియజేస్తారని ఆశిస్తున్నాను. మరో మంచి విషయంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.